You tube గురించి information మీరు ఎక్కడి నుంచి తెలుసుకో, యూట్యూబ్లో డబ్బులు వస్తాయా, ఎలా వస్తాయి, స్టార్టింగ్ ఏ టాపిక్ మీద మీరు వీడియో తీయాలని అనుకుంటున్నారంటే, ఛానల్ పెట్టాలని మీకు ఎందుకు? హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు బోల్డ్ అంత ఎనర్జీ వస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, నా రిక్వెస్ట్. అండ్ మన క్వశ్చన్స్ ఉన్నాయి కదా అండి, క్వశ్చన్స్ మిగిలిన వాటికి కూడా నేను ఆన్సర్ ఇచ్చేస్తాను. సో క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామా అండి? ఓకే, యూట్యూబ్లో డబ్బులు వస్తాయా, ఎలా వస్తాయి అని అడిగారు. యూట్యూబ్లో డబ్బులు ఖచ్చితంగా వస్తాయండి. కాకపోతే మనకి మానిటైజేషన్ అయ్యి ఉండాలి. మానిటైజేషన్ అయితే మనకి ఖచ్చితంగా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి. ఎలా వస్తాయి అంటే, మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల మనకి మనీ అయితే రాదు. మన వీడియోస్కి యాడ్లు అనేవి ప్లే అవుతాయి. ఆ యాడ్ల వల్ల మనకి డబ్బులు అనేవి వస్తాయి. అవి కూడా ఎలా వస్తాయో నేను చెప్తాను. ఇవి ఫ్లిప్కార్ట్, అమెజాను ఇవి ఉన్నాయి కదా అండి, వీళ్ళ వీళ్ళ యాడ్స్ అనేవి యూట్యూబ్కి ఇస్తారనమాట. సో యూట్యూబ్ మన వీడియోస్ కింద యాడ్లు అనేవి ప్లే చేస్తుంది. సో దానిలో వచ్చిన అమౌంట్లో సిక్స్టీ పర్సెంట్ యూట్యూబ్ తీసుకొని మిగిలిన ఫార్టీ పర్సెంట్ మనకి ఇస్తుందండి. ఇలాగైతే మనకు అమౌంట్ అయితే వస్తుంది. సో చూసారు కదా ఎలా వస్తుందనేది చెప్పాను కదా. ఛానల్ పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది అని అడిగారు. నాకు యూట్యూబ్లో ఛానల్ పెట్టాలని చాలా రోజుల నుంచి అయితే ఉందండి. కాకపోతే యూట్యూబ్లో ఛానల్ పెడితే ఎలా సర్వైవ్ అవ్వగలం, రోజు వీడియోస్ తీసి అప్లోడ్ చేయగలనా, ఇంట్లో పనులన్నీ చేసుకోగలనా. సో మ్యారేజ్ అవ్వకముందు అయితే ఒకలా అండి. అండ్ ఛానల్ పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది అని క్వశ్చన్ అడిగారు. సో నాకు ఛానల్ పెట్టాలని చాలా రోజుల నుంచి అయితే ఉంది, యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయాలని. సో నాకైతే యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అనమాట, ఏం తెలీదు. సో ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పేవాళ్ళు కూడా లేరు. సో అలా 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 గడిచిపోయేసింది. సో ఇప్పుడైతే యూట్యూబ్లో టెక్ ఛానల్స్ అనేవి కొన్ని వందల్లో ఉన్నాయండి. సో యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళందరికీ కూడా అందరూ తెలియజేస్తున్నారనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా టెక్ ఛానల్ చూసి మనం ఏ విధంగా వీడియోస్ తీయాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి అండ్ ఏ విధంగా వీడియోని ఎడిటింగ్ చేసుకోవాలి అండ్ అప్లోడ్ చేయాలి, అవన్నీ ప్రతి ఒక్కటి కూడా మనకి వీడియోలో క్లియర్ కట్గా చూపిస్తున్నారు అని చెప్తున్నారు. అర్థం కాకపోతే మనం కామెంట్ చేయొచ్చు, కామెంట్స్ ద్వారా మనకు రిప్లై ఇస్తారు. అన్ని డీటెయిల్స్ అనేవి ఉన్నాయండి. సో ఇప్పుడైతే మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది అవ్వగలము యూట్యూబ్లో. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళందరినీ నేను ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తున్నానండి, చేయండి. నన్ను ఆ టైంలో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, కానీ ఇప్పుడు మీకైతే నేను ఉన్నాను, చెప్తాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు దాని గురించి వీడియో తీయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీకు ఏదైనా విషయం మీద డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ విషయం ఏదైనా కావచ్చు, దాని మీద నేను వీడియో తీస్తాను. సో మిమ్మల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. అంతేనండి. కొత్తగా యూట్యూబ్ క్రియే యూట్యూబ్ చేయాలనుకునే వాళ్ళని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, వాళ్ళకి ఏ హెల్ప్ అయినా చేస్తానండి. స్టార్టింగ్ ఏ టాపిక్ మీద మీరు వీడియో తీయాలని అనుకుంటున్నారంటే, నేను స్టార్టింగ్ అయితే బ్యూటీ బ్యూటీ టిప్స్ అయితే నాకు చాలా తెలుసండి. వాటన్నిటి మీద నేను వీడియో తీద్దామని అనుకున్నాను. తర్వాత నేను నాకు కుదరలేదు. ఆ తర్వాత మళ్ళా సరే దాన్ని పక్కన పెట్టేసి ఎలాగో ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాం కదా, యూట్యూబ్ వీడియోస్ కోసమే సపరేట్గా కంటెంట్ ఎంచుకొని తీయడం అనేది చాలా కష్టమని నాకు అనిపించింది. తర్వాత ఇంట్లో ఎలాగో పనులు చేసుకుంటున్నాను కదా, వాటిని షూట్ చేసి అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. అలాగే నేను వ్లాగ్స్ తీయడం అయితే స్టార్ట్ చేశానండి. సో అలా అలా డెవలప్ అయ్యి అనమాట. నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. యూట్యూబ్లో నా ఎక్స్పీరియన్స్, నేను తెలుసుకున్న నా విషయాలన్నింటినీ మీతో షేర్ చేసుకో చేసుకోవాలి, నా అలాగే తెలియని వాళ్ళకి ఎవరికైనా తెలియజేయాలని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, త్వర త్వరగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ తర్వాత యూట్యూబ్ గురించి ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడి నుంచి తెలుసు